నేను మీ ప్రోగ్రాము
లైబ్రరీ అయిపోయింది.
భవిత కేంద్రము దివ్యాంగుల చిన్నారుల యొక్క ఇది ఒక శిక్షణా కేంద్రంలో మరి ఈ యొక్క మకర సంక్రాంతిని ముందస్తు మానంగా మరి మేము సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులకి మరి ఒక సంతోషకరమైన వాతావరణం, వీళ్ళకు కూడా అనగా దివ్యాంగుల చిన్నారులు చాలా తక్కువ ఎబిలిటీస్ ఉంటాయి. వాళ్ళకి పండగ వాతావరణం కూడా సరిగా వాళ్ళకి అర్థం కాదు. ఈ పండుగ యొక్క ఉద్దేశాన్ని వాళ్ళకి స్పష్టంగా మేము బోధించడం జరిగింది. దానిలో భాగంగానే పిల్లలు రంగవల్లి కార్యక్రమం అనగా ముగ్గులు వేసి మరి అందులో కలర్స్ నింపి డూడు బసవన్న అంటే ఏంటి, మరి మకర సంక్రాంతి గొబ్బెమ్మలు మనం ఎందుకు పెట్టుకుంటున్నాము, అలాగే ముగ్గుల వల్ల వచ్చే బెనిఫిట్స్ మనకి ఏముంటాయి, ముగ్గులో అంటే మనం వాడే ముగ్గులో యాంటీబయాటిక్ ఉంటుంది, ఆ విషయాలు అలాగా పిల్లలకి తెలియజేయడం జరిగింది. మనము బసవన్నని ఎలాగా గౌరవించుకుంటాము, తెలంగాణ సాంప్రదాయంలో జరిగే ఈ యొక్క పండుగని దాని యొక్క విశిష్టతని పిల్లలకి వివరించడం జరిగింది. చాలా సంబరంగా పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే చిన్న చిన్న పోటీలాగా నిర్వహించి అందరి పిల్లలకి బహుమతులు, ఒకరికి ముందుగా అనగా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అంటూ పిల్లలకి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో ఎంఈఓ గారు కూడా ఉన్నారు. Thank you అండి. జయలక్ష్మి, ఐఈఆర్సి, VEMULAWADA భవితా కేంద్రం. Thank you very much.